షాలోమ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో మీరందరూ క్షేమంగా ఉంటారని కోరుకుంటూ తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం అనే కార్యక్రమంలో నేను మీకు ఒక వీడియో చేశాను. ఇది అక్షరాలు ఎలా రాయాలి అనేటివి ఈ రోజు నుంచి మనం నేర్చుకుందాం. ఈ హెబ్రూ భాషలో 22 అక్షరాలు అనేటివి ఉంటాయి. ప్రతి అక్షరానికి ఒక సంఖ్య, అంకె అనేది ఒకటి ఉంటుంది. అలాగే ప్రతి అక్షరానికి ఒక చిత్రలిపి అనేది ఉంటుంది. అలాగే ప్రతి అక్షరానికి ఒక అర్థము, ఒక భావం అనేది ఉంటుంది. ప్రతి అక్షరానికి ఉచ్చారణ అనేది ఉంటుంది. ఈ హెబ్రూ భాషలో రెండు అక్షరాలకు మాత్రము ఉచ్చారణ, శబ్దము అనేది ఉండదు. ఒకటి ఆలెఫ్. ఆలెఫ్ అనేదానికి ఇది ఆలెఫ్, దీనికి ఇది దేవుని అక్షరము అంటారు. దీనికి ఉచ్చారణ లేదు. తర్వాత ఈ 70వ అంకె, దీని అంకె నెంబరు 70, ఇది ఐన్ అంటారు. ఐన్, ఈ ఐన్, ఈ రెండు అక్షరాలకు ఉచ్చారణ లేదు, శబ్దము అనేది లేదు, శబ్దము లేదు. ఈ రెండు అక్షరాలకు శబ్దము అనేది లేదు. దీని పేరు ఆలెఫ్, మొదటి అక్షరము. ఈ 70వ అంకె, దీని న్యూమరికల్ వాల్యూ 70లో ఉండేది ఐన్ అంటారు. ఈ ఐన్కి కూడా ఉచ్చారణ అనేది లేదు. దీనికి అచ్చులు అనేటివి వచ్చినప్పుడు అది దానికి తగిన విధంగా ఆ అక్షరానికి శబ్దము అనేది వస్తుంది. కాబట్టి ఈ రెండు అక్షరాలకు శబ్దము అనేది లేదు. ఇక మిగతా అన్ని అక్షరాలకు కూడా శబ్దం అనేది ఉంది. ఈ గత వీడియోలో మనము ఈ ఆలెఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఆలెఫ్ అంటే చూడండి, ఆలెఫ్ మొదటిగా ఇలా ఒక స్ట్రోక్, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఒక స్ట్రోక్, తర్వాత ఇక్కడ ఒక స్ట్రోక్. ఈ లెవెల్కి దీనికి కరెక్ట్గా చూసుకుంటే సరిపోద్ది. ఇది చూడండి, ఈ అక్షరాలన్నీ కూడా బాక్స్ టైప్లో ఉంటాయి అనేది నేను ఇదివరకు కూడా చెప్పాను. ఇలా స్క్వేర్ టైప్లో, బాక్స్ టైప్లో ఉంటాయి. ఇది ఆలెఫ్ అని ఇలా రాస్తారు. చూడండి, మళ్ళీ మరొకసారి చూపిస్తాను. చూడండి, ఇలా ఒక స్ట్రోకు, కొంచెం స్లైడ్గా ఒక స్ట్రోకు, ఇక్కడ నుంచి ఇదొక స్ట్రోకు, తర్వాత ఇక్కడ నుంచి ఇదో ఒక స్ట్రోకు. అంటే దీన్ని ఇంటుగా రాయకూడదు, కానీ ఇది ఇక్కడ ఒక స్ట్రోకు, ఇది ఒక స్ట్రోకు, ఇలా ఒక స్ట్రోకు. దీన్ని ఆలెఫ్ దీని పేరు ఆలెఫ్ అని రాస్తారు. ఈ అక్షరాలన్నీ కూడా మనము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయంలో మనము చూసినప్పుడు మనకు ఈ అక్షరాలన్నీ, ఈ హెబ్రూ అక్షరాలన్నీ కూడా మనకు ఈ 22 అక్షరాలు మనకు కీర్తనల గ్రంథము 119వ అధ్యాయంలో మనకు కనపడతాయి. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము మొదటి వచనం కాడే ఆలెఫ్ అని రాసి ఒక బ్రాకెట్ పెట్టి అందులో ఆలెఫ్ అని రాసి ఉంటారు. తర్వాత దాని గురించి రాసి ఉంటారు ఒక వచనం. ఇలా ప్రతి 8 వచనాలకు ఒక్కొక్క పేరు ఈ 22 హెబ్రూ అక్షరాలను అక్కడ రాశారు. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయంలో రెండో 8 వచనాల తర్వాత బేత్ అని ఉంటుంది. తర్వాత 8 వచనాల తర్వాత గీమేల్ అని ఉంటుంది. తర్వాత 8 వచనాల తర్వాత దాలెత్ అని ఉంటుంది. ఇలా వరుసగా ఈ హెబ్రూలో ఉన్న అక్షరాలన్నీ కూడా 119వ కీర్తనలో మనకు అక్కడ కనపడతాయి. మనము చూసాము దీని సంఖ్యాశాస్త్రంలో దీని సంఖ్య 1, దీని సంఖ్య 1, దేవుడు ఒక్కడే అని మనకు ఈ సంఖ్య తెలియజేస్తుంది. అలాగే చిత్రలిపి ఇది ఎద్దు తలను పోలి ఉంటుంది. ఇది ఎద్దు తలను పోలి ఉంటుంది. ఇది ఎద్దు తలను పోలి ఉంటుంది. శిరస్సు ప్రాముఖ్యమైనది. కుటుంబానికి యజమానికి తల ప్రాముఖ్యమైనది అని భావనతో ఈ ఎద్దు తల అనేది యజమానికి చిహ్నంగా దీన్ని దేవుడు ద్వారా ఇది వారికి యూదులకు తెలియజేశాడు. ఇంకా మనం చూసాం దీని అర్థాలు లీడర్ అని, పవర్, శక్తి, యజమాని, కుటుంబ యజమాని, తర్వాత గైడ్, తర్వాత మార్గదర్శి అని ఇలా ఈ ఆలెఫ్కు అనేక అర్థాలు మనకు ఉన్నాయి. ఇక మనం చూస్తే పోయిన వీడియోలో నేను చెప్పాను, ఈ ప్రతి అక్షరంలో కూడా ఈ 22 అక్షరాలకు ప్రతి అక్షరానికి ఒక సంఖ్య అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క అక్షరానికి ఒక చిత్రలిపి అనేది ఉంటుంది. అలాగే ప్రతి అక్షరానికి ఒక అర్థాలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. అందుకే ఇవి దేవుని ద్వారా తెలియజేసిన వచనాలు, అక్షరాలు అని యూదులు గట్టిగా నమ్ముతుంటారు. మనము దీన్ని ధ్యానించినప్పుడు, ఈ హెబ్రూ భాషను నేర్చుకున్నప్పుడు మనము కూడా ఖచ్చితంగా అవును, ఇవి మనుషుల ప్రేరేపణతో రాలేదు, ఇది దేవుడు తెలియజేస్తేనే ఈ అక్షరాలు అనేటివి ఉద్భవించాయి అని మనము తెలుసుకోగలం. ఇక ప్రతి అక్షరంలో కూడా మనకు యేసుక్రీస్తు గారు అనేది కనపడతారు. మనము చూస్తుంటాం, యూదులతో యేసుక్రీస్తు గారు అంటుంటారు, నేను అబ్రాహాము కంటే ముందే ఉన్నవాడిని అని. అప్పుడు అక్కడ ఉన్న యూదులు అంటుంటారు, నీకు నిండా 30 సంవత్సరాలైనా లేవు, నువ్వు మా పితరుడైన అబ్రాహాము కంటే ముందున్నావా, నీకు పిచ్చి పట్టింది అని. కానీ మనకు ఈ అక్షరాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ అక్షరాలు దేవుడు ఎప్పుడు ఇచ్చుంటాడు, ఈ గుర్తులు దాదాపుగా నోవహు ద్వారాన ఈ చిత్రలిపి అనేది వచ్చి ఉండొచ్చు. ఆ టైంలోనే దేవుడు ఈ అక్షరాలలో యేసుక్రీస్తు గారు రాబోతున్నాడు, ఆయన పాప క్షమాపణ కోసం శిలువ యాగం చేయబోతున్నాడు, ఆయన ఒక కుమారుణ్ణి పంపించబోతున్నాడు అనే విషయాలు ఈ అక్షరాలలో, ఈ బొమ్మల రూపంలో ఆయన తండ్రి అయిన దేవుడు ముందే తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ప్రతి అక్షరంలో కూడా మనకు యేసుక్రీస్తు గారి ప్రత్యక్షత మనకు కనపడుతూ ఉంటుంది. దాన్ని అర్థాలు మనం ఆలోచించినప్పుడు ప్రతి అక్షరంలో కూడా శిలువ యాగం అనేది మనకు కనపడుతూ ఉంటుంది, రక్షణ అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ హెబ్రూ భాషను, ఈ అక్షరాలను, వాటి అర్థాలను మనము ధ్యానం చేద్దాం. ప్రతి క్రైస్తవ సహోదరుడికి నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయమని, కామెంట్ పెట్టమని అడిగాను. ఆలోచించండి. ఏదైనా అర్థం కాకపోతే, నేను చెప్పిన విషయాలు, నేను నేర్చుకున్న విషయాల్లో మీకు ఏదైనా అర్థం కాకుండా, నేను చెప్తున్న విషయాలు మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఈరోజు మనము ఈ ఆలెఫ్లో పోయిన వీడియోలో చెప్పినట్లుగా ఈ ఆలెఫ్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు కూడా మనకు కనపడతారు అని నేను మీకు తెలియజేశాను. చూడండి, ఆలెఫ్ హీబ్రూలో ఆలెఫ్ అంటే ఇలా రాస్తారు, ఆలెఫ్, ఆ లామేద్, ఇది ఆలెఫ్, పే, ఇది ఆలెఫ్ అంటారు. ఈ ఆలెఫ్, మొదటి ఆలెఫ్కు సంఖ్యాశాస్త్రం ప్రకారము ఈ ఆలెఫ్కు చూడండి, మనం చూసాం, మనం ఎన్ని రాసుకున్నాం చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 యోధ్ వరకు. ఈ తర్వాత కోఫ్ 20, లామేద్ 30, మేమ్ 40, నూన్ 50, సామెహ్ 60, ఐన్ 70, పే 80, సాదే 90, కోఫ్ 100, రేష్ 200, సిన్ 300, తౌ 400. ఇప్పుడు మనము ఈ ఆలెఫ్ అక్షరానికి సంఖ్య 1. తర్వాత లామేద్కు సంఖ్య 30, ప్లస్ ప్లస్ 30, లామేద్కు 30. తర్వాత ఫే, ఈ ఫే అనే దానికి సంఖ్య 80, ప్లస్ 80.
ఇప్పుడు ఈ మూడింటిని మనము కూడినప్పుడు 80 ఒక 30 110 110 1 111 అనేటివి మనకు వస్తుంది. 1 1 3 ఒకట్లు మనకు ఇక్కడ కనబడుతున్నాయి. ఆలెఫ్ దేవుడు. చూడండి, మొదటిది దేవుడు, రెండవ ఒకటి యేసుక్రీస్తు గారు, మూడవ ఒకటి పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అని మనకు ఈ ఆలెఫ్ ఈ ఒక్క అక్షరంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మనకు తెలుసు. యేసుక్రీస్తు గారు వెళుతూ వెళ్తూ మీరు అనేక మందికి సువార్త చెప్పండి, తర్వాత సువార్తను నమ్మి వచ్చిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వండి, వారిని కూడా సువార్తకు పంపించండి అని యేసుక్రీస్తు గారు మనకు చెప్పినట్లుగా చూస్తాం. అందుకే మొదటి అక్షరంలోనే మనకు ఆలెఫ్ అనే అక్షరంలోనే ఆలెఫ్ అంటే దేవుడు, దేవుడు తర్వాత యేసుక్రీస్తు, యేసుక్రీస్తు తర్వాత పరిశుద్ధాత్మ, అంటే ముగ్గురు ఒకటే ఉన్నారు. మనకు తెలుసు కదా. చూడండి, యేసుక్రీస్తు గారి దగ్గరికి ఫిలిప్పు అనే ఒక శిష్యుడు వచ్చి, ప్రభువా మాకు తండ్రిని కనపరచు అంతే చాలు అన్నప్పుడు యేసుక్రీస్తు గారు అంటారు, ఫిలిప్పు ఇంతకాలము నాతో తిరుగుతున్నావు, నీకు ఇంకా అర్థం కాలేదా? నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే, నేను తండ్రి ఏకమై ఉన్నలాగున అని చెప్తుంటాడు. నేను తండ్రి ఏకమై ఉన్నాము, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే అని యేసుక్రీస్తు గారు ఫిలిప్పుతో చెప్పిన సందర్భం మనం చూస్తాం. అలా ఈ ఆలెఫ్ అనే ఒక అక్షరంలో యేసుక్రీస్తు గారు, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళందరూ కూడా ఒక ఆలెఫ్ అనే అక్షరంలో నిగూఢమై ఉన్నారు. ఇవన్నీ ఇలాంటి విషయాలు మనము తెలుసుకోవాలంటే హెబ్రూ భాషను మనము ఖచ్చితంగా నేర్చుకోవాలి. చూడండి, తెలుగు బైబిల్లో ఇలాంటి విషయాలు మనకు ఉండవు, కానీ హెబ్రూలో లోతుల్లోకి వెళ్ళినప్పుడు అనేక విషయాలు మనకు అర్థమవుతాయి. ఈ ఆలెఫ్ గురించి అనేక విషయాలు ఉన్నాయి. ఈ ఆలెఫ్ దేవుని అక్షరము అనేది ఖచ్చితంగా దేవుని అక్షరం అని యూదులు నమ్ముతూ ఉంటారు. దానిలో నిరీక్షణ, దాంట్లోనే ప్రత్యక్షతలు, దాంట్లో వాగ్దానాలు, ఈ అక్షరాల్లో అన్నిట్లో కూడా వాగ్దానాలు, ప్రత్యక్షతలు, వారి నిరీక్షణ, మెస్సయ్య యేసుక్రీస్తు గారి కోసం, మెస్సయ్య కోసం యూదులు ఎదురు చూస్తున్న విషయాలన్నీ కూడా ఇలా ఉంటాయి. కానీ వారే కొంతమందికి ఈ యుగ సంబంధమైన దేవత వారి కనులకు గురుడితనం కలగజేసును అని అన్నట్లుగా దేవుడు వారికి ఈ గుర్తుల్లో ఉన్న గుర్తులు చూసినప్పుడే మనకు అర్థమవుతుంది దేవుడు ఏదో మానవాళికి చెప్పబోతున్నాడు, ఏదో విషయం దేవుడు మానవాళితో మాట్లాడబోతున్నాడు అనేటివి ఆ అక్షరాలు ఉన్న గుర్తులు ఆదిమ ప్రాచీన హెబ్రూ భాషలో చిత్రలిపి ద్వారా రాసేటప్పుడే మనకు ప్రపంచ మానవాళికి దేవుడు కొన్ని విషయాలను తెలియజేశాడు. ఈ విషయాలన్నీ కూడా మనం రానున్న రోజుల్లో ధ్యానం చేద్దాం. ఇది ఆలెఫ్ గురించి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. మరొక సందర్భంలో ఈ ఆలెఫ్ గురించి మరికొన్ని విషయాలను మనము నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. మరి కొన్ని లెటర్స్ ఎలా రాయాలో చూసి ఈరోజు నేర్చుకుందాం. తర్వాత మిగిలినటివి మరొక వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. చూడండి, ఈ ఆలెఫ్ అనేది మీరు చూడండి, ఆలెఫ్ అంటే ఆలెఫ్, ఈ ఆలెఫ్ అనేది ఇది ప్రింటెడ్ వర్షన్. దీన్ని ఇలా హ్యాండ్ రైటింగ్లో ఇలా రాస్తారు. ఇది printed version, hand writing version. ఈ రెండు ఒకేసారి కాకుండా ఈ హ్యాండ్ రైటింగ్ వర్షన్ని ఒక వీడియో ద్వారా మనం నేర్చుకుందాం. ఈ మనము బైబిల్ చదవాలి కాబట్టి బైబిల్ అంతా కూడా ప్రింటెడ్ వర్షన్లో ఉంటుంది కాబట్టి మనకు బైబిల్ చదివేది నేర్చుకోవాలి కాబట్టి మనము ఈ 22 అక్షరాలను ఎలా రాయాలి అనేది నేర్చుకుందాం. చూడండి, స్టోకు, ఇక్కడ ఒక స్టోకు, ఇక్కడ ఒక స్టోకు. ఇది ఆలెఫ్, ఆలెఫ్, ఆలెఫ్. మీకు ఏదైనా అక్షర ఉచ్చారణలో మీకు అర్థం కాకపోతే కీర్తనల గ్రంథము 119వ అధ్యాయంలో మీరు చూడగలరు. తర్వాత బేత్, బేత్ ఇలా రాస్తారు. ఇలా రౌండ్, ఇలా ఇక్కడ రౌండ్ ఉండాలి. బేత్ ఇలా ఒక చుక్క ఉంటుంది. ఈ గీర అనేది ఇలా లేకపోతే ఇది ఈ కోఫ్ అనే దానికి వెళ్తుంది, కోఫ్ అంటారు ఈ చుక్క. అందుకే ఈ బేత్ రాసేటప్పుడు ఈ అక్షరాలను గుర్తులు చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. చూడండి, ఇలా ఈ స్టోక్ కొంచెం ఇలా ఈ స్టోక్ ముందు ఇక్కడ ఎడ్జ్ వరకు క్లోజ్ చేయకుండా కొంచెము ఎడ్జ్ వరకు ముందుకు ఉండాలి. ఎందుకంటే ఇది బేత్, దీన్ని బేత్ అంటారు. అదే ఇది కోఫ్, కోఫ్ ఇలా ఈ స్టోక్ ఇక్కడ ఈ స్టోక్ అనేది ఉండదు ఈ కార్నర్లో. కాబట్టి మనము ఈ రాసేటప్పుడు ఈ స్టోక్ అనేది బేత్ అనేది ఖచ్చితంగా ఈ స్టోక్ అనేటివి ఉండాలి. ఇవి కొన్ని గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా రాసి ఇక్కడ నుంచి కొంచెం ఇలా వచ్చి ఇలా స్టోక్, ఇది బేత్. ఇలా చుక్క పెడితే ఇది బేత్ అవుతుంది. దీంట్లోనే మరొక అక్షరం ఉంది. చుక్కలతో కలిపిన అక్షరాలు 7 ఉన్నాయని చెప్పాను కదా. ఆ 7 అక్షరాలు కూడా మరొకసారి నేను తెలియజేస్తాను. చూడండి, ఇలా చుక్క లేకపోతే, ఈ సెంటర్లో చుక్క అనేది లేకపోతే ఇది అవుతుంది, వా అవుతుంది. ఇది బేత్, ఇది వేత్ అంటారు. దీన్ని వేత్ అంటారు, వేత్. ఇది బేత్. ఈ చుక్క ఒకటి మిస్ అయితే మనం పొరపాటు రాసేటప్పుడు కూడా చుక్కలు ఎక్కడన్నా పడ్డాయనుకో, అది అక్షరము అనేది దాని భావము మారిపోతుంది. చూడండి, ఈ షిన్ అనేది ఉంది కదా, షిన్. ఈ షిన్ ఇక్కడ చుక్క పెడితే షా, అదే చుక్క ఇక్కడ ఈ పక్క ఇటుపక్క పెడితే సా అవుతుంది. ఈ చుక్కలతో ఉన్న అక్షరాలు 7 ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది బేత్. ఇలా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది బేత్, దీన్ని బేత్ అంటారు. బేత్. ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, బోర్ అనుకోకండి. మీకు అర్థం అవ్వాలని ఒకసారి మనం నేర్చుకుంటే అది గుర్తుండిపోయేలాగా మనము నేర్చుకోవాలి. అందుకే ఇంత డీటెయిల్గా తెలియజేస్తున్నాను, బోర్ కొడుతుందని అనుకోవద్దు. ఇది బేత్, రెండవ అక్షరము. ఇక మూడవ అక్షరము గిమెయిల్. ఈ గిమెయిల్ అనేది చూడండి, ఇలా కిందికి ఒక స్ట్రోక్ వచ్చి ఇక్కడ కార్నర్లో ఒక స్ట్రోక్, ఇది గిమెయిల్ అంటారు. ఈ బాక్స్ చూడండి, మామూలుగా బేత్ అయితే ఇలా బాక్స్లో ఉంటుంది. ఈ బాక్స్లో సగం గిమెయిల్ మనము రాసుకుంటే సరిపోతుంది. చూడండి, బాక్స్లో సగం బాక్స్, చిన్న బాక్స్లో ఇలా ఇలా స్ట్రోక్ ఇచ్చి ఇక్కడ గిమెయిల్ అంటే బాక్స్లో సగం అయితే సరిపోతుంది. చూడండి, గిమెయిల్ ఇలా ఒక స్ట్రోక్ కింద, దీన్ని గిమెయిల్. దీని సంఖ్య 3. దీన్ని గీమెయిల్, గీమెయిల్, గీమెయిల్ అని మూడవ సంఖ్య, సంఖ్య 3. దీని అర్థాలన్నీ కూడా ఒక్కొక్క వీడియోగా, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వీడియోలో పూర్తి అర్థాన్ని మనము వీడియో చేసుకొని నేర్చుకుందాం. ఇది రాసే విధానంలో మనం ఇప్పుడు చూద్దాం. ఇది గిమెయిల్. తర్వాత దాలెత్, ఇది దాలెత్. ఇలా ఒక స్ట్రోకు, ఇక్కడ కార్నర్కి కొంచెం ముందు ఇలా ఇక్కడ కూడా దీనికి ఒక స్ట్రోక్ అనేది ఇవ్వాలి. ఇది ఒక దాలెత్, దీన్ని దాలెత్ దాలెత్ అంటారు. ఇంకా చూడండి, ఒక స్ట్రోకు, ఇక్కడ ఒక స్ట్రోక్, ఇది దాలెత్ అంటారు. ఈ పక్క ఇక్కడ ఈ కార్నర్లో స్ట్రోక్ అనేది కొంచెం పొడుగ్గా ఉండాలి. ఇది ఎందుకంటే ఇది ఇలాంటి అక్షరాలే మనకు రేష్, ఈ రేష్ అనేది ఉంది చూడండి, రేష్ అనేది ఇక్కడ కొమ్ము ఉండదు, అలా రేష్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఫైనల్ వర్డ్ కాఫ్, కాఫ్ అనే ఫైనల్ వర్డ్ కూడా ఇలా, ఫైనల్ వర్డ్ కాఫ్ కూడా ఇలా ఇలా వచ్చి కాకపోతే కొంచెం పొడుగు ఉంటుంది, ఇలా పొడుగు ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది. ఇది దీన్ని దాలెత్ అంటారు. ఫైనల్ వర్డ్ నేర్చుకున్నప్పుడు వాటి విషయాలు చెప్దాం. ఇప్పుడు ఇది దాలెత్, నాలుగవ అక్షరంగా దీన్ని దాలెత్ అంటారు. దీని సంఖ్య 4. దీని గుర్తులు అన్నీ కూడా మరొకసారి మనము పూర్తిగా నేర్చుకుందాం. ఇవి ఫస్ట్ ఎలా రాయాలి, దీన్ని అక్షరాలు, దీని పేరేంటి అనేది మనకు తెలిసినప్పుడు దీనికి ఉన్న గుర్తులు ఏంటివి, దీని అర్థాలు ఏంటివి, దీని సంఖ్య ఏంటివి అనేటివి మనము నేర్చుకుంటే అది స్థిరంగా మనము మర్చిపోకుండా ఉంటుంది. అందుకే ముందు అక్షరాలను మనము క్షుణ్ణంగా తెలుసుకొని ఉండాలి. అక్షరం ఎలా ఉంటుంది, ఆ అక్షరాన్ని చూస్తానే ఆ పదం అనేది మనకు గుర్తవ్వాలి, ఆ అక్షరం అనేది మనకు మైండ్లో గుర్తుండిపోవాలి. అందుకే ముందు అక్షరాలను మనం ఎలా రాయాలి అనేది నేర్చుకొని అక్షరం ఆ పేరు ఎలాంటిది అనేది తెలుసుకుందాం. ఇది దాలెత్ నాలుగోది. అంటే ఈ ఒక్కొక్క అక్షరానికి ఒక పదాన్ని నేను మీకు పరిచయం చేస్తాను. ఆలెఫ్, ఆలెఫ్కి చూడండి, ఆలెఫ్, బేత్. ఈ గుర్తులు తర్వాత నేను చెప్తాను. ఇలా ఒక గీరలాగా ఉంటుంది, ఇది పెడితే ఆ అవుతుంది. ఇప్పుడు ఇది ఆ అయింది. ఇది ఈ బేత్కి దీర్ఘం ఇస్తే బా, బేత్ ఇది ఇబ్, ఇబ్ అని పలుకుతుంది. దీని సౌండ్ వచ్చి ఇబ్ అంటారు. ఈ హిబ్, ఇబ్, ఇబ్, ఇలా ఇబ్. ఈ బా రావాలంటే దీన్ని టీ ఆకారంలో గుర్తుంటుంది. ఇది ఈ బేత్ కింద ఇది వచ్చినప్పుడు ఇది బా అవుతుంది, ఇది ఆ అవుతుంది, ఆ తర్వాత ఇది బా. ఎందుకంటే హెబ్రూ భాష కుడి నుంచి ఎడమకు, అలాగే చదివేటప్పుడు కూడా కుడి నుంచి ఎడమకు చదవాలి కాబట్టి ఈ ఆ బా, మళ్ళీ ఆ అనేది ఇక్కడ వస్తుంది. ఆ బా, ఆ బా, ఆ బా, ఆ బా అంటే తండ్రి అని అర్థం, తండ్రి.
అర్థమైందా? ఇది చూడండి, మనము మామూలుగా తెలుగులో అయితే ఆ బా ఆ బా అని రాస్తాం. కానీ హీబ్రూలో ఆ బా ఆ ఆ అనే సౌండ్ ఉంది కదా, ఆ సౌండ్కి కూడా ఒక అక్షరాన్ని వాళ్ళు రాస్తారు. చూడండి, ఆ బా. మామూలుగా అయితే మనము ఆ బా అని రాస్తాం. ఆ బా అంటే తండ్రి అని. ఈ ఆబా అంటే ఇలా ఉంటుంది కదా మన తెలుగులో, కానీ ఆ సౌండ్ ఉంది కదా, ఆ ఉచ్చారణ ఆ బా ఆ ఆ అనే. మళ్ళీ ఇక్కడ సైలెంట్ ఆలెఫ్ అంటే శబ్దం లేని ఆలెఫ్ అనేది ఇక్కడ పెడతారు. అందుకే ఇక్కడ కూడా ఒక ఆ అనేది మనకు ఉంటుంది. చూడండి, ఇది ఆ బా బా ఆ బా. దీనికి కింద ఓవెల్స్ అనేటివి రావు. ఇది సైలెంట్ వర్డ్. చివరి అక్షరంలో ఇలా ఆబా అంటే తండ్రి. తర్వాత ఇమ్మ అంటే తల్లి, ఆలెఫ్. ఇక్కడ ఈకి ఇలా చుక్క ఒకటి వస్తుంది, దీన్ని ఈ అంటారు. ఈ ఈమా ఇమ్మ ఇమ్మ ఈమా. చూడు, మా మా మేం, ఎం అంటే మేం. ఇది ఇలా వచ్చి దీర్ఘం మా ఈ మా ఈ మా అని వచ్చింది కదా, ఆ మళ్ళీ ఆలెఫ్ ఇక్కడ. ఇది ఇమ్మ, ఇమ్మ అంటే తల్లి, మదర్, తండ్రి తల్లి. ఓకే, తర్వాత మనము బేత్ చూసాం కాబట్టి బేత్ చూడండి, బెన్ ఇలా బెన్ బే ఏ, ఇది యావత్తు బెన్. బెన్ అంటే కుమారుడు అని అర్థం. బెన్, బెన్ అంటే కుమారుడు, కుమారుడు బెన్ అనేది మనము దీన్ని కుమారుడు అంటాం. ఇది గిమల్, గిమెయిల్ అంటే మనం మూడో అక్షరం చూసాము గిమెయిల్. ఇది దాగ్ చూడండి, ఇది దా నాలుగో అక్షరం దాలెత్, దా మూడో అక్షరం ఇగ్, దాగ్. దాగ్, దాగ్ అంటే చేప అని అర్థం, చేప. ఈ దాగ్ అంటే చేప. తర్వాత మనము దాలెత్ చూస్తాం కదా, దాలెత్ దావీద్, దాలెత్ వి వేత్. ఈ చుక్క పెడితే బా అవుతుందని చెప్పాం కదా, ఈ చుక్క లేకపోతే వేత్ అంటే వా, దా వీద్ ఈ అక్షరము, యోద్ ఈ, ఈ అంటే పదో అక్షరం యోద్, దా దేవి దావీద్ వీద్, మనం దావీద్ అంటే దా వి ఇద్, మళ్ళీ దాలెత్. ఇది దాల్ దావీద్, దా వి వాకు ఈ ఒత్తిస్తే ఈ, దావీ ఇద్ దా దావీద్. తర్వాత ఇంకను ఇజ్రాయేల్ హేల్ ఇజ్రాయిల్ చూడండి, ఈ ష్ ఇష్ రా అలెఫ్ రా ఏ రాయేల్ ఇస్రాయేల్ ఇస్రాయేల్. ఇలా మనము ఒక్కొక్క అక్షరానికి దాని పదాలు ఎలా రాయాలి అనేటివి మనం చదివి చేద్దాం. మనం నేర్చుకునేటప్పుడు అన్ని విషయాలు చెప్తాను. ఇది ఈ ష్ ఇది ఒక పదంగా మనం పలకాలి, విభజించుకోవాలి. ఇష్ రాయల్, ఇది రాయల్ అంటే మనకు అర్థమవడానికి ఇది ఈ రెండు అక్షరాలు కలిసి ఒక పదం. ఇష్ ఈష్రాయేల్. ఆబా ఆబాబా, మళ్ళీ ఈడ ఒక బా పెట్టి ఆ ఆలెఫ్ పెడితే ఆబా బా, ఆబా బా అంటే ఫాదర్ is coming, తండ్రి వస్తున్నాడు, వచ్చాడు. ఆబా బా ఆబా బా అని మనము ఇలా నేర్చుకొని మనము మనలో మనమే మాట్లాడుకుంటూ అక్షరాలను ధ్యానిస్తూ మాట్లాడుకుంటూ వస్తే మనకు కొన్ని అక్షరాలు చదివే వరకు అర్థమవుతుంది. మాట్లాడుతూ ఉంటేనే మనకు హెబ్రూ భాష వస్తుంది. కానీ మన చుట్టుపక్కల హెబ్రూ మాట్లాడే వాళ్ళు ఉండరు కాబట్టి మనలోనే మనము ఒంటరిగా ఉన్నప్పుడు మనమే మనం మాట్లాడుకుంటూ ఈ వీడియోలన్నీ చూస్తూ ఆ పదం ఎలా పలకాలి, దాని ఉచ్చారణ సౌండ్ ఎలా వస్తుంది, ఇవి ఎక్కువగా కూడా ఈ హిబ్రూ భాషలోని అక్షరాలన్నీ కూడా గొంతులోంచి రావాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడేది కూడా గొంతులో నుంచే వస్తుంది, కానీ ఇలా సౌండ్ ఉంటుంది. కానీ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనము యూదులు బాగా ప్రావీణ్యం కలిగిన వారు మాట్లాడినట్లుగా మనము ఈ హెబ్రూ మాట్లాడాల్సిన అవసరం లేదు. అదొకటి మనం ధ్యానం నాకు రాలేదే రాలేదే, నేను మాట్లాడలేకపోతున్నాను, నా పదం పలకలేకపోతున్నాను అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇది సౌండ్ మనము ఇండియన్స్, వాళ్ళు యూదులు, అది వాళ్ళకు మాతృభాష. మనము బైబిల్ మనకు ప్రాముఖ్యంగా బైబిల్ మనకు అర్థం కావాలి. ఏదైనా ఈ మూల గ్రంథము బైబిల్, దేవుని గ్రంథం మూల గ్రంథము హెబ్రూలో ఉంది కాబట్టి మనము ఈ హెబ్రూ భాషను నేర్చుకుంటున్నాం. కాబట్టి మనము చదివేదానికి, ఆ చదివిన పదాలు అర్థం కావడానికి మనము హెబ్రూ భాష నేర్చుకుంటున్నాం. కానీ అక్కడ హెబ్రూ మనమేమి ఇజ్రాయిల్లో వెళ్ళి ఏదో టీవీ ఛానల్లోనో విలేకరుగానో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో మనము చేరటం లేదు. మనకు చదవడానికి, వ్రాయడానికి, దాని అర్థం తెలుసుకునే అంతవరకు మనము నేర్చుకుంటే సరిపోతుంది. అలాంటి మైండ్ సెట్లో మనం, అలాంటి ఆలోచనలో మనం ఉన్నప్పుడు మనకు ఈ హెబ్రూ భాష అనేది చాలా ఈజీగా వస్తుంది. మనం ఏదో హెబ్రూ యూదులు మాట్లాడినట్లుగా ఆ ప్రొనౌన్సియేషన్ అలా ఉండాలి, అలా లేదే అని మనము మైండ్లో ఫిక్స్ అయితే మనము ఎంత ధ్యానించినా కూడా అవి అర్థం కావు. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి మనము పరిశుద్ధ గ్రంథాన్ని హెబ్రూ భాషలో చదివేంత జ్ఞానాన్ని నాకు ఇవ్వు తండ్రి అని మనము ప్రార్థన చేసుకుందాం. అలా చదవాలి, అక్షరాలు మనకు తెలియాలి, అక్షరాల భావాలు మనకు తెలియాలి. అక్షరాల అర్థాలు మనకు తెలిసినప్పుడు తెలుగులో ఉన్న బైబిల్ ఏదైనా మనకు అర్థం కాకపోతే హెబ్రూ భాషలో ఉన్న బైబిల్లో మనం చూసుకోవచ్చు. మీకు ఇంతవరకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మన సేవియర్ జీసస్ క్రైస్ట్ అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాల్గొనండి. సువార్తకు వెళ్తున్నప్పుడు మనకు దేవుని విషయాలు పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. అలా అవగాహన కలిగి ఉండాలంటే మనము కొద్ది వరకు హెబ్రూ పైన ధ్యాస ఉంచాలి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా చాలా విలువైనదిగా నేను మీకు అందించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. అందరికీ షాలోమ్. దేవుని సమాధానము మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.